ఈరోజు మార్చి 20వ తేదీ వసంతకాల విషవత్. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. ఇప్పుడు సమయము 5:50. నేనున్న ఈ ప్రదేశము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు పట్టణం. నెల్లూరు పట్టణం 80 డిగ్రీల తూర్పు రేఖాంశం మీద ఉన్నది. భారత కాలమానం ప్రకారము ఈరోజు నెల్లూరు పట్టణంలో 6:10 సూర్యోదయం అవుతుంది. 6:10 సాయంత్రము సూర్యాస్తమయం అవుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో క్రమేణా 23.5 డిగ్రీల మేరకు వాలు కలిగి ఉంటుంది. ఈ క్రమంలో కొంతకాలం ఉత్తరార్ధగోళము, కొంతకాలం దక్షిణార్ధగోళము సూర్యుని వైపు క్రమంగా వాలుతాయి. ఈ క్రమంలో మనం తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలము ఈ క్రమంలో అటు దక్షిణార్ధగోళంలో మకర రేఖ వరకు, ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ వరకు చరమ బిందువులుగా సూర్యుడు ఉదయించే బిందువులు మారుతూ ఉంటాయి. దక్షిణం నుండి ఉత్తరం వైపుకు తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు మారడాన్ని మనం ఉత్తరాయణము అంటాం. ఈ ఉత్తరాయణ సమయంలో మార్చి 20 లేక 21వ తేదీన సూర్యుడు భూమధ్య రేఖ మీద ప్రకాశిస్తాడు. ఈరోజు ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటాయి. రేపటి నుండి ఈరోజు తర్వాత ఉత్తరార్ధగోళంలో క్రమంగా పగటి సమయాలు పెరుగుతాయి, రాత్రి సమయాలు తగ్గుతాయి. ఇందుకు భిన్నంగా దక్షిణార్ధగోళంలో పగటి సమయాలు తగ్గుతాయి, రాత్రి సమయాలు పెరుగుతాయి. ప్రపంచ వాతావరణ మార్పులను, గాలి వీచే దిశలో మార్పులను, ఋతువుల క్రమాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన సందర్భము ఈ విషవత్తులు. శీతాకాలానికి ముందు వచ్చే విషవత్తును శరత్కాల విషవత్తు అంటారు. వేసవికాల సమయంలో వచ్చే విషవత్తును వసంతకాల విషవత్తు అంటారు. ప్రాచీన కాలం నుండి మన పూర్వీకులు ఈ సూర్యకిరణాలు భూమిపై పడే కోణంలో మార్పులను, ఉష్ణోగ్రతలో మార్పులను, ఋతువుల క్రమానికి ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ఖగోళ శాస్త్రాన్ని, వాతావరణ శాస్త్రాన్ని అభివృద్ధి చేశారు. ఈ క్రమంలోనే అక్షాంశాలను నిర్ధారించుకున్నారు. ఈ విధంగా భూగోళ శాస్త్రానికి, వాతావరణ శాస్త్రానికి, శీతోష్ణ స్థితికి సంబంధించిన అనేక మౌలిక అంశాలను అర్థం చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన సందర్భము ఈ విషవత్.
ప్రధానంగా భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో నాలుగు ప్రత్యేక సందర్భాలు మనం చెప్పుకోవాలి. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే విషవత్తులు శరత్కాల విషవత్తు, వసంతకాల విషవత్తు. సూర్యుడు కర్కట రేఖ మీదకు చేరుకునే సందర్భం ఇది జూన్ 21వ తేదీన సంభవిస్తుంది. దీన్నే ఉత్తరార్ధగోళంలో సమ్మర్ సోల్స్టైస్ అంటారు. అయనాంతము, ఉత్తరాయణాంతం. అదే దక్షిణార్ధగోళంలో ఇది డిసెంబర్ 21 లేక 22వ తేదీన సంభవిస్తుంది. దీన్ని వింటర్ సోల్స్టైస్ అంటారు. ఉత్తరార్ధగోళానికి సంబంధించి దీన్ని వింటర్ సోల్స్టైస్ అంటారు. ఈ విధంగా భూమికి సంబంధించిన ఈ ప్రత్యేకమైన భౌతిక అమరిక కారణంగానే భూగ్రహం మీద ఋతువుల క్రమము, వాతావరణంలో మార్పులు, జీవుల మనుగడకు అనుకూలమైన శీతోష్ణ స్థితి ఏర్పడడానికి ఇటువంటి ప్రత్యేకమైన భౌతిక అమరిక ఒక ప్రధాన అంశం. మన మాతృగ్రహము భూమి అద్భుతమైనది. సౌర కుటుంబంలోనే కాదు, విశ్వంలో జీవుల మనుగడకు అనుకూలమైన భౌతిక పరిస్థితులు కలిగిన ఏకైక గ్రహము భూగ్రహం. అందులో భూమి యొక్క అక్షము 23.5 డిగ్రీల మేరకు వంపు కలిగి ఉండడం ఒక ప్రధానమైన భౌతిక అమరిక. ఈ భౌతిక అమరిక కారణంగానే భూగ్రహం పైన ఋతువులు ఏర్పడుతున్నాయి. ఈ విధంగా మనం శీతోష్ణ స్థితికి సంబంధించి భూమి యొక్క ప్రత్యేక లక్షణాల గురించి చెప్పుకునే సందర్భంలో ఒక ప్రత్యేకమైన సందర్భము ఈ వసంతకాల విషువత్. భారత కాలమానం ప్రకారం ఈ విషువత్తు ఖచ్చితంగా మధ్యాహ్నము 2:31 సంభవిస్తుంది. ఈరోజు యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు మధ్యాహ్న సమయంలో సరిగ్గా 12:10 అంటే సూర్యుడు నెత్తి మీదకు చేరుకున్న క్రమంలో ఈ నీడలను కొలవడం ద్వారా మనం ఉన్న అక్షాంశాన్ని కూడా ఈరోజు నిర్ధారించుకోవచ్చు. ఈ విధంగా విద్యార్థులకు అనేక అంశాలను శీతోష్ణ స్థితి శాస్త్రానికి సంబంధించి, భూమి యొక్క భూభ్రమణానికి సంబంధించి, ఋతువుల క్రమాన్ని గురించి, పగటి సమయంలో ఎందుకు తేడాలు వస్తున్నాయో అన్న విషయాన్ని ఇవన్నీ వివరించేందుకు ఒక ప్రత్యేక సందర్భంగా దీన్ని మనం ప్రస్తావించుకోవచ్చు.